నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మైనర్ పిల్లాడి కస్టడీ కన్న తండ్రి దగ్గర ఉండాలా, లేకపోతే చనిపోయిన తల్లి నాన్నగారు అమ్మ అంటే తాతగారు అమ్మమ్మ దగ్గర ఉండాలా? ఈ విషయాన్ని నివృత్తి చేస్తూ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice B R Gavai, justice K Vinod చంద్రతో కూడిన డివిజన్ బెంచి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. తల్లి చనిపోయింది. చనిపోయిన వెంటనే ఆ కస్టడీని, మైనర్ కస్టడీని కన్న తండ్రి తీసుకుంటే దాన్ని అభ్యంతరం చెప్తూ ఆ మైనర్ పిల్లాడి తాతగారు అమ్మమ్మ హేబియస్ కార్పస్ రిట్ ఫైల్ చేశారు. ఈ పిల్లాన్ని సరిగా చూడడైనా మాకే ఇచ్చేయాలి కస్టడీ అంటే ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత సదరు సుప్రీంకోర్టు కన్న తండ్రి కన్నా ఎవరూ అంత ప్రేమగా చూడరు, కన్న తండ్రే దీనికి హక్కు, సన్ కన్న తండ్రికి సర్వ హక్కులు ఉన్నాయి తన పిల్లల మీద అని చెప్పేసి ఇట్లా కస్టడీని కన్న తండ్రికి ఇవ్వడం జరిగింది. కావాలి అనుకుంటే ఈ తాత అమ్మమ్మ వారానికి ఒకసారి పిల్లాన్ని చూడొచ్చు, ఇంటికి తీసుకెళ్ళొచ్చు, కానీ తిరిగి ఇచ్చేయాలి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? కస్టడీ కన్న తండ్రికే ఇవ్వాలి. ఈ గ్రాండ్ పేరెంట్స్ విజిటింగ్ రైట్స్ అప్పుడప్పుడు వచ్చి చూసిపోవచ్చు, పండక్కి పబ్బక్కి ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ కన్న తండ్రికి వెనక్కి ఇచ్చేయాలి అని తెలుస్తోంది. Thank you.